రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం చేస్తున్న కృషి వివరించేందుకు మహబూబ్ నగర్లో భారీ బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేస్తోంది. భూత్పూరు మండల పరిధిలోని అమిస్తాపూర్లో గత మూడు రోజులుగా నిర్విరామంగా శ్రమిస్తూ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. రైతులకు ఉపయోగపడే ఆధునిక పనిముట్లు, సాంకేతిక అంశాలతో పాటు రైతుల ఉత్పత్తులను ఇందులో ప్రదర్శించనున్నారు. సేంద్రియ వ్యవసాయ రైతులకు, మిద్దె తోట నిర్వాహకులకు కూడా స్టాల్స్ కేటాయించారు. ఉమ్మడి జిల్లా నుండి రైతులను సభకు తరలించేందుకు కాంగ్రెస్ నేతలు కృషి చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల ముప్పైన రైతు సదస్సుకు వస్తున్నందువల్ల సభకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు.
రైతును రాజు చేసే పండుగ, రైతుకు అగ్రతాంబూలం ఇచ్చి గౌరవాన్ని పెంచే పండుగ. పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు రైతుల కష్టాలు సుఖాలు తెలుసుకున్న వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్న తర్వాత మొట్టమొదటిసారిగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో రైతు సంక్షేమ రాజ్యాన్ని స్థాపించడానికి అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. పరిపాలన మొదలుపెట్టి ఈ రోజుకి సంవత్సరం కాబోతున్న సందర్భంగా రైతు పండుగ పేరు మీద ఈరోజు పాలమూరు జిల్లాలో లక్షలాది మంది రైతులతోటి ఈ సంవత్సర కాలంలో రైతులకిచ్చిన వెసులుబాటు, రైతులకు కల్పించిన మేలు, రైతును సగర్వంగా వాళ్ళ ఆత్మాభిమానాన్ని పెంచిన తీరు ప్రజలకు తెలియడెప్పడ తెలియజెప్పడానికి మూడు రోజుల ఉత్సవాలను రేపు తుమ్మల నాగేశ్వరరావు గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు ప్రారంభం చేస్తా ఉన్నారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఏకకాలంలో రెండు లక్షల లోపు రుణమాఫీ పద్దెనిమిది వేల కోట్లతోటి ఒకే సంవత్సరం, అది కూడా అధికారంలోకి వచ్చిన తొలి సంవత్సరంలోనే పూర్తి చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానిది. అందుకే ఈరోజు రైతులు పండుగ చేసుకుంటా ఉన్నారు. రైతు భరోసా మే నెలలో ఇచ్చినాం. ఒకటే ఒకటే ఫైనాన్షియల్ ఇయర్లో రైతు భరోసా ఇచ్చుకుంటూ అలాగే మళ్ళీ వెంబడే ఒక మూడు నాలుగు నెలల గ్యాప్లో రైతు రుణమాఫీ చేయడం అనేది నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా జరగలే. గతంలో ఉన్న ప్రభుత్వం నాలుగు విడతలుగా రుణమాఫీ చేసింది. దాని తర్వాత మళ్ళీ ఒకసారి అధికారంలోకి వచ్చి కేవలం పదహారు లక్షల మందికి మాత్రమే రుణమాఫీ చేసి ఇంకా చాలా బకాయిలు పెట్టిపోతే ఆ బకాయిలను కూడా పూర్తి చేసే బాధ్యత రైతుల కోసం, రైతుల సంక్షేమం కోసం, రైతుల అభివృద్ధి కోసం ఈరోజు రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం మీదేసుకుంటా ఉంది. రైతుల కళ్ళలో ఆనందం నింపడానికి అనేక సంక్షేమ కార్యక్రమం చేయబోతా ఉన్నాం. రైతు బీమా పథకాన్ని మేము ఇంట్రడ్యూస్ చేయబోతా ఉన్నాం. అలాగే సన్న వడ్లు రైతులు పండించాలి అని చెప్పి వాళ్లకు అదనంగా బోనస్ ఇస్తున్నాం. ఈ కార్యక్రమం తోటి ఈరోజు రైతులు తెలంగాణ వ్యాప్తంగా దాదాపుగా నలభై లక్ష నలభై లక్షల ఎకరాలు సన్న రకాలు పండించిండ్రు. అరవై ఒక్క శాతం ఈరోజు సన్న రకాలను పండించి వాటికి అత్యధికమైన మద్దతు ధర పొందుతూ ఐదు వందల రూపాయల బోనస్ను కూడా ఈరోజు రైతు ఖాతాల్లో జమ చేస్తా ఉన్నాం. వాళ్లకు ప్రపంచంలో మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, రైతులు వాడుతున్న మెషినరీస్ కానీ ఇక్కడ మహబూబ్ నగర్ రైతు బిడ్డలకు వాళ్లకు అలవాటు చేయాలని, వాళ్ళ దృష్టికి తీసుకురావాలని ఇక్కడ పెద్ద ప్రదర్శన కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. అంతేకాదు, మూడు రోజులు ఇక్కడికి వచ్చే రైతు బిడ్డలకు ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. దేశ విదేశీ కంపెనీలు కొత్త టెక్నాలజీ తోటి నూట యాభై స్టాల్స్లలో ఇక్కడ ప్రదర్శన జరగబోతా ఉంది. వీటన్నిటి కూడా మన పాలమూరు రైతు బిడ్డలకు ఉపయోగపడేటివే. అందుకే ప్రభుత్వం మారింది, ప్రభుత్వం దృష్టికోణం మారింది. రైతును రాజును చేయాలన్న సంకల్పం ఈరోజు మా ప్రభుత్వానికి ఉన్నది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున గతంలో ఏ రోజు కూడా ఏ ప్రభుత్వం కూడా సాహసింప తలపెట్టలేని అనేక కార్యక్రమాలని ఈరోజు ఇక్కడ మహబూబ్ నగర్ వేదికగా మేము చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఈ మూడు రోజుల రైతు పండుగ రైతులకు ఉపయోగపడుతుంది. గ్రామాల్లో నుంచి లక్షలాది మంది రైతులు ఈ రైతు పండుగలో పాలు పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ముప్పయో తారీఖు మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చే ఈ సభను దిగ్విజయంగా చేయాలని చెప్పి నేను ఉమ్మడి పాలమూరు జిల్లా రైతాంగాన్ని అంత అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.